హాయ్ అండి, ఎలా ఉన్నారో? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు నేను పప్పుచారు చేస్తున్నాను. దానికి కాంబినేషన్ వంకాయలు వేపుడు చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేస్తాను అనేది చూడండి. మీకు కానీ నచ్చితే మీరు కూడా వండుకొని ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో వచ్చేటప్పటికి నేను రెండు టమాటాలు తీసుకున్నాను, అలాగే మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చి నేను రెండు మూడు సగాలుగా విరిచి వేసేసాను అనమాట. టమాటాలు ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకుని వేసుకుందాం. పప్పుచారుకే కాబట్టి మూడు సరిపోతాయండి. పచ్చిమిర్చి అలాగే పసుపు వేసేసుకుంటున్నాం. కొంచెమంత కారం వేసుకోవాలి. చూడండి, చెంచాన్నర కారం అయితే వేసాను. అది పెద్ద చెంచా ఏం కాదు, చిన్నదే. బయట వర్క్ జరుగుతుందండి, కొంచెం వాళ్ళు పిలుచుకుంటున్నారు కదా, అరుపులు అనేది వినపడతా ఉంటాయి. ఇప్పుడు తగినంత వాటర్ వేసేసుకొని మీ కుక్కర్కి ఎన్ని విజిల్కి ఉడుకుతుందో అన్ని విజిల్కి అయితే పప్పు ఉడకపెట్టుకోవాలి. మెత్తగా రావాలండి. ఇప్పుడు మా కుక్కర్ అయితే ఐదు విజిల్లకి పప్పు ఉడుకుతుందండి. ఈ లోపల చింతపండు నానబెట్టేసుకుందాం. చూడండి, మనం రెండు టమాటాలు వేసుకున్నాం కాబట్టి ఇంత చింతపండు అయితే సరిపోతుంది. ఇది ఒకసారి కడిగేసి ఆ నీళ్ళు వంపేసి మళ్ళీ నాన ఇలా వాటర్ వేసేసి పక్కన పెట్టేసేద్దాం. ఈ లోపల ఈ చింతపండు నానుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వంకాయలు తీసుకుంటున్నాము. వంకాయలు ఒకసారి మట్టి మట్టిగా ఉన్నాయి కాబట్టి కడిగి పక్కన పెట్టేద్దామండి. చూడండి, శుభ్రంగా కడిగేసి ఈ నీళ్ళని వంపేసి పక్కన పెట్టేసాం. ఇప్పుడు నేను రైస్ ఉడికిందండి. రైసు కొంచెం ఈమురు ఉందనమాట, అంటే నీళ్ళు ఉంది. అది కొంచెం ఇనికిన తర్వాత తీసేసి ఈ లోపల ఖాళీగా ఉండకుండా గిన్నెలు కడిగేస్తున్నాను. ఈ లోపల ఈ గిన్నెలన్నీ తోమేసుకుంటే ఈ గిన్నెల పని కూడా అయిపోతుంది. వంట అయ్యే లోపల గిన్నెల పని కూడా అయిపోతుందండి. ఇలాగ చాలా ఈజీగా మనం ఇంట్లో పనులు తొందరగా చేసేసుకోవచ్చు. మనకు కూడా కొంచెం కూర్చునే టైం అనేది దొరుకుతుంది. చూడండి, ఇట్లా నీళ్ళు తీసుకుని ఈ మొత్తం మీరు ఎంత ఫాస్ట్గా చేస్తారో చెప్పండి. నేనైతే చాలా లేట్గా చేస్తాను. గిన్నెల గిన్నెలు అయితే నాకు చాలా లేట్ అవుతుంది. నేను చాలా ఫాస్ట్గా కడగలేను గిన్నెలు. తోము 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 అన్నట్టు తోమేస్తూ ఉంటాను. పాల గిన్నెలే ఎక్కువ టైం పడుతుందండి, ఎందుకంటే మాడిపోతాయి కదా. ఆ మాడిపోయింది తోమేటప్పటికి బాగా చేతులు కూడా నొప్పులు వచ్చేస్తాయి. రాత్రి బిర్యానీ చేశాను, వీడియో పెట్టాను చూసారా? ఆ బిర్యానీ గిన్నె అనమాట. సింక్లో నీళ్ళు ఉండిపోయినాయి, అంటే కొంచెం చెత్త అనేది అడ్డుపడేసి నీళ్ళు ఇలాగే ఉండిపోయినాయి అనమాట. ఇవన్నీ కడిగేసిన తర్వాత వాటర్ తీసేయచ్చులే అని చెప్పేసి అలాగే ఉంచాను.
ఈ సింక్లో వాటర్ వెళ్ళకపోయినాయి అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది అందరికీ. ఇవన్నీ పక్కకి తీసి పెట్టేసుకుని శుభ్రంగా వాటర్ అంతా తీసేస్తే ఈ సింక్ కడిగేసామంటే మన పని అయిపోతుంది. ఇక్కడ ఈ లోపల మనకి పప్పు ఉడికేస్తుందండి. చూడండి పప్పు ఉడుకుతుంది. విజిల్ అయితే వచ్చేసాయి, రెండు విజిల్లు వచ్చాయి చూసారా, ఐదు విజిల్లు వచ్చేసాయి. బంద్ చేసినాం. ఇప్పుడు వాటర్ అంతా పోయింది. ఇది మొత్తం సింకు కూడా మనం శుభ్రంగా తోమేసామనుకో ఇది కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా క్లాత్లోకి తీసుకుని ఇది అలా ఒకసారి ఇలా ఇలా రుద్దేశామంటే అయిపోతుందండి ఈ పని కూడా. చూసారా ఎట్లా తోముతున్నానో, తోము తోమన్నట్టు మొత్తం సింకు కడిగేసిన పక్క పెట్టేసినామంటే ఈ పని మొత్తం నీట్గా అయిపోతుంది. ఇప్పుడు మనకి వంట అవుతూనే ఈ గిన్నెల పని కూడా అయిపోతుంది అనమాట. చూడండి, చూడి క్లాత్ శుభ్రంగా పిండి ఆరేసామనుకో మళ్ళీ ఇంకోసారికి పొయ్యి తుడుచుకోవడానికి పనికి వస్తుంది. లేదంటే ఇది స్ట్రిప్గా అయిపోయి చినిగిపోతుంది అనమాట. ఈ గిన్నె కూడా కడిగి పక్కన పెట్టేసామంటే ఈ పని సింకు పని అయిపోతుందండి. ఈ తేమ ఏమీ లేకుండా తుడిసేసామంటే శుభ్రంగా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు వంట చేసేద్దాం. కొబ్బరి తీసుకుందాం. మసాలా అండి, మనము వంకాయ ఏపుడికి మసాలా అంటే కొబ్బరి తీసుకుంటున్నాము. అలాగే కొన్ని పుట్నాలు, కొంచెం జీలకర్ర, అల్లం ముక్క, ఇలా కొంచెం ఇంట్లో ఏమున్నా కూడా వేసుకోవచ్చు అనమాట. రెండు లవంగాయలు వేసాను, కొంచెం చెక్క వేస్తాను. ఇదంతా వేయనండి, చెక్క దాసిన చెక్క ఎక్కువ వేయను అనమాట, కొంచెమే వేస్తాను. అయితే చూపించడం కోసం అయితే తీసాను. అల్లం అయితే కడిగేద్దాము. వాటర్లో వేసి నానబెట్టామంటే అల్లం నీట్గా మట్టి అంతా పోతుంది. శుభ్రంగా కడిగేసి తీసుకున్నామంటే. ఇప్పుడైతే రోట్లో వేసి దంచేస్తున్నాను. మిక్సీ పట్టొచ్చు కానీ మనకి చిన్న జార్ అనేది లేదు, దానికోసం అయితే కొంచెమే కదా మసాలా దంచేస్తున్నాను. ఇది దంచుకున్న మసాలా టేస్ట్ ఉంటుందండి కూరల్లో, బాగుంటుంది. కొంచెం టైం పడుతుంది ఇలా దంచుకోవడానికి, అంటే ఈ లోపల మనకి వంట అయిపోయింది కదా, పప్పుచారు మరుగుతూ ఉంటాయి.
చూడండి, మసాలా దంచేసి మనం ఇప్పుడు పప్పుచారు పప్పు ఎనిపేద్దాం. చూడండి, పప్పు బాగా ఉడికింది మెత్తగా. చూడండి, ఇంకా వాటర్ ఉందన్నమాట ఇందులో. ఈ పప్పు మెత్తగా ఎనపాలండి. దబ్బలు దబ్బలుగా ఉంటే పప్పుచారు అనేది చిక్కగా రాదు. కొంచెం మెత్తగా వెనిపామంటే పప్పుచారు చాలా చిక్కగా వస్తుంది. మనకి ఏ విధంగా కావాలి, ఎంత పలసగా కావాలి, చిక్కగా కావాలి అనేది మన ఇష్టం అండి, చేసుకోవచ్చు. ఇప్పుడైతే చింతపండు గుజ్జు అయితే వేసేద్దాము. చూడండి, చింతపండు రసం వేసేసి మనకి ఇంకెంత వాటర్ పడుతుందో అంతే వేసుకుందామండి. చూడండి, సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు వేయలేదండి నేను ఎనిపేటప్పుడు, ఇప్పుడు వేస్తున్నాను. సాల్టే కదా, కరిగిపోతుంది. మనకి రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి, ఉప్పు. ఇప్పుడు పక్కన పెట్టి మరగబెడదాం అనుకున్నాను ఫస్ట్ అయితే. ఇలా టేస్ట్ ఉండదండి, ఇలా మరగపెట్టి మన తాలింపు పైనుంచి వేసామంటే టేస్ట్ ఉండదన్నమాట. దానికోసం ఏం చేశానంటే నేను తాలింపే డైరెక్ట్ వేసేసి అందులోనే పప్పుచారు అనేది పోసాను. అప్పుడు చాలా కమ్మగా అనిపిస్తుంది, మరుగుతాయి కదా, చాలా బాగుంటుంది. మనం ఇలా మరగపెట్టి వేసే వేసుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది. కానీ ఇలా కంటే కూడా ఇలాగ మన తాలింపులోనే పప్పుచారు వేసుకుంటే టేస్ట్ ఉంటుందన్నమాట. చూడండి, తాలింపు గింజలన్నీ ఇందులో కలిపేసి పెట్టేసాను నేను ముందే. ఇవే వేసేస్తానండి, ఇంకా మళ్ళీ సపరేట్ సపరేట్గా అన్నీ వేయట్లేదు. ఒక మూడు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. అలాగే తాలింపు గింజలు, ఆయిల్ కాలిన అంటే కొంచెం వేడైన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు దంచి వేస్తున్నానండి, స్మెల్ బాగుంటుంది. లేత కరివేపాకు అయితే వేస్తున్నానండి, మంచి స్మెల్ వస్తుంది, ఇది బాగా టేస్ట్ వస్తుంది. ఇది బాగా వేగాలి. వేగిన తర్వాత ఈ పప్పుచారు అందులో పోసేద్దాం. చూడండి, ఇది బాగా మరగాలండి. మరిగితే కమ్మగా ఉంటుంది పప్పుచారు అనేది. చూసారా ఎలా ఉందో. ఇప్పుడైతే వంకాయలు కట్ చేసేసుకుందాము. వంకాయలు కరునెక్కకుండా ఉండాలి అంటే ఉప్పు వేసుకోవాలి వాటర్లో. ఇవన్నీ సన్నగా ముక్కలు కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు మరిగిన తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకొని ఇంకొంచెం మరగబెట్టుకోవాలండి, దగ్గరికి అవ్వాలి, మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు దించుకోవాలి. ఈ లోపల వంకాయ ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు తీసేసి కింద పెట్టేస్తున్నాను నేను. ఇదే కళాయి పెట్టేసి కళాయి వేడైన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, చూసారా, నేను రెండు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నానండి. వంకాయల్లోకి బాగుంటాయి పచ్చిమిరపకాయలు వేసుకుంటే. చూడండి, ఉల్లిపాయ ముక్కలు, రెండు రెబ్బల కరివేపాకు, కొంచెం పసుపు వేసేసుకుని వేపాలి. చూడండి, తాలింపు వేగిన తర్వాత ఈ వంకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసి దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి, లేకపోతే కర్నెక్కేస్తాయి అన్నమాట. అంటే చేదు వచ్చేస్తాయి. ఉప్పు వేసామంటే చేదు రాకుండా మంచిగా మగ్గుతుందన్నమాట స్మూత్ అయితే. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి, మాడపెట్టకుండా అడుగంటనీయకుండా నీట్గా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇవి ఆయిల్లోనే మగ్గిపోతాయి. చూడండి ఎలా ఉన్నాయో. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా దగ్గరకు వచ్చేసింది కదా, ఇంకొంచెం మగ్గాలన్నమాట. అంటే వంకాయ అనేది గట్టిగా ఉండకుండా సాఫ్ట్గా వచ్చేయాలి. సారీ. ఇప్పుడు మీరు ఎంత కారం తింటారో మీకు ఆ టేస్ట్కి సరిపడేంత వేసుకోండి. నేనైతే రెండు చెంచాలు వేసానండి, అది సరిపోతుంది. అలాగే మనం దంచి పెట్టుకున్న మసాలా వేసాను. రెడీ అయిపోయిందండి. రాండి భోంచేద్దాం అందరమే. పప్పుచారు వంకాయల వేపుడు చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఇలా వేసేసుకొని వంకాయలు వేపుడు పక్కకు పెట్టుకొని తిన్నామంటే అబ్బా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి ఎలా వచ్చిందో వంకాయల వేపుడు. అన్నీ వేడి వేడిగా ఉన్నాయండి. రైస్ వేడిగా ఉంది, పప్పు వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది, కలపడానికి అవ్వట్లేదు అనమాట. కానీ ఇది మొత్తం కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. చాలా బాగుందండి టేస్ట్ అనేది. మీరు కూడా వండుకొని ఎలా ఉందో కామెంట్.